Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. అండ్ ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు, చూద్దాం. ఏం చెప్పినావు అనేది? ఏం చెప్పినావు?
లక్ష డెబ్బై చెప్పిన.
లక్ష డెబ్బై ఐదా? ఎవరు? రేపల్లె. ఏంటి సరే.
డిస్ట్రిక్ట్.
రైతులేనా వ్యాపారస్తునా? వ్యాపారమేనా? నంబర్ చెప్తారా? నంబర్ నంబర్ చెప్పానా?
రెండేళ్ళు రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది
రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది లేలా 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 తొమ్ ఎనిమిది రెండు ఎనిమిది.
ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు.
నంబర్ ఎక్కడెక్కడో అది మళ్ళీ చెప్పు.
రెండేళ్ళు
అక్కడ అక్కడ ఉండేలే అవి, నేను అప్పుడే చెప్పాను. నాన్న రెండేళ్ళు మూడు సున్నా
మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు.
ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు. పొడిచానా ఏమన్నా? పొడిచేది తన్నేది పొడిచేది లేదు, తన్నేది లేదు.
చేయలేదు తన్నది. లాస్ట్ ఎంత?
మరి మీరు ఎంత కొన్నారో మరి అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరి? ఒకటి యాభైకి. మరి మీరు ఎంత ఉన్నారు?
ఏదో ఇంకా యాభై ఐదు యాభై ఆరు అయితే ఇస్తామన్నా.
యాభై ఐదు యాభై ఆరు వస్తే ఇస్తారు.
మేము కూలోళ్ళము, మన కూలి లేకుంటే ఇంకా.
ఓ పని బాగా చేసాయనా? రెండు సార్లు పోతాయా? ఎక్కడైనా పోతాయి. మరి చూస్తున్నా ఫ్రెండ్స్, ఎవరికైనా కావ మీ పేరు పేరు చెప్పాలా? మీ పేరు మీ పేరు కిష్టాన్న. మరి చూస్తున్నారు కదా, మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి వాళ్ళైతే ఎద్దులు అయితే అందిస్తారు. ఒకవేళ ఉంటే అయితే ఇస్తారు, పోతే కాల్ అయితే చేసి కన్ఫర్మ్ అయితే చేసుకోండి, పోయినాయి లేవు అనేది. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.